హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు గురువారం అండి. ఇంకా మా వారికి ఏమో పులిహోర తినాలనిపిస్తుంది అని చెప్పారు. సరే అని చెప్పి నేను టిఫిన్కి ఏమీ పోయకుండా పొద్దున్నే, ఇంకా పొద్దున్నే అంటే నేను 3 o'clock 4 o'clockకే లేచానులేండి. ఇక పూజ అంతా చేసుకున్నాక హవి లేచిపోయాడు. అసలు నిన్నటి నుంచి ఏంటో హవి అస్సలు చక్కగా పడుకునేవాడా, ఇప్పుడు అసలు లేస్తున్నాడు.
హాయ్ చెప్పు. హాయ్.
అన్నమా? అన్నం ఉందా అక్కడ? నువ్వే పెట్టావా? వాళ్ళ నాన్నకేమో మీటింగ్స్ అయిపోయి పడుకునేసరికి లేట్ అయిపోతుంది. హవి ఏమో తొందర తొందరగా లేచిపోతున్నాడు. అసలు నాకు కూడా ఏం పని అవ్వట్లేదు హవి వల్ల. ఇవాళ ఇంత తొందరగా లేచినా అసలు అంత హడావిడి అయిపోయిందంటే అసలు మా వారి అయితే బాక్స్ కూడా వద్దని చెప్పారు. అసలు ఎందుకు ఏమైంది అనేది చూడండి, అంత లేట్ అయిపోయింది. 4ంటికి లేచినా కూడా అసలు ఈరోజు పనే తరగనంది. ఇంకా నేను హాట్ వాటర్ తాగుతున్నా, ఫేస్ అయితే కొంచెం తగ్గింది అని చెప్పేసి అయితే మా చెల్లి కూడా అనింది. అలాగే ఒకళ్ళు కామెంట్ కూడా చేశారు. కాకపోతే హీట్ అయితే వస్తుంది, చెప్పాను కదా నేను, ఇది ప్రెగ్నెన్సీ లేడీస్ అలాగే ఫీడింగ్ మదర్స్ తీసుకోకూడదు, బాడీ అయితే హీట్ అవుతుంది. బాడీ హీట్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక మనము చలవ చేసే ఎక్కువ తీసుకుంటా ఉంటే బాడీ హీట్ కాకుండా ఉంటుంది. సో అది ఏదైనా కష్టపడాలి కదా, ఈజీగా అయితే ఏది అయిపోదు. సో దీంతో పాటు నేను కొంచెం ఎక్సర్సైజ్, వాకింగ్, కొంచెం ఫుడ్లో చేంజెస్ కూడా చేసుకున్నాను. కానీ ఏం చేసుకున్నా చేసుకోకపోయినా డ్రింక్ వల్ల అయితే రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెంగా చేసుకొని ట్రై చేయండి. మన హెల్త్కి మంచిదైతే మంచిదే కదా. మనకి ఆరోగ్యం కోసం మనం కొంచెం టైం అయినా కేటాయించుకోవాలి హాస్పిటల్కి పెట్టే బదులు. ఇంకా నిమ్మకాయలు కూడా పిండేసి పక్కన పెట్టేసుకున్న హాట్ వాటర్ తాగేసినాక ఇవాళ చెత్త వల్ల 5 రోజుల తర్వాత వచ్చారు. అసలు 5 రోజులు రాలా. ఇంకా చెత్త డబ్బాలన్నీ కడిగేసి ఆరబెట్టేస్తే చెత్త డబ్బాలు తీసుకురానా నానా అని చెప్పాను. లేకపోతే పద్దాకి వెళ్ళాలి నాన్న లేపుతున్నాడు. అందుకని చెప్పి పాపం బయట నుంచి ఒకేసారి 2 మోసుకొని వచ్చాడు. ఖాళీగానే ఉన్నాయి కదా, మోయగలుగుతున్నాడు. పిల్లలు ఇలా చేస్తే భలే ముద్దుగా అనిపిస్తుంది కదా. అంతకుముందు అయితే ఏం తెలిసేది కాదు. ఇప్పుడైతే చక్కగా చెప్తే, ఏదైనా పని చెప్తే ఈ ఏజ్లో చేస్తారు. అదే పెద్ద నాకైతే చేయమంటే అసలుకే చేయరు. మనం కూడా అంతే కదా, మనం కూడా ఏ పనులు చేయకుండా ఇదైన వాళ్ళం.
ఏది ఇటు చూడు.
దాని తర్వాత నిమ్మకాయలు పిండేసి అక్కడ పెట్టేస్తే తొక్కులు తింటున్నాడు చూడండి.
బాగుందా?
ఇంకా నేను ఏం చేశానంటే పులిహోరకి అన్నం వండినప్పుడే మా వారికి కూడా బాక్స్లోకి అన్నం వండేసాను. మధ్యాహ్నం మేము వేడిగా వండుకుందాంలే ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి ఇంకా అన్నం తీసేసి హాట్ ప్యాక్ కదా మా వారిది, దానిలో పెట్టేశానంటే మధ్యాహ్నం వరకు వేడిగానే ఉంటుంది. ఎందుకు మళ్ళీ బయట పెట్టి చల్లారి చేయడం, కొంచెం తినడానికి వేడిగా ఉంటేనే తినబుద్ధి అయిద్ది కదా, అందుకని చెప్పి ఇంకా అదైతే పక్కన పెట్టేసి ఇంక అన్నం ఆరబెట్టేసుకుంటున్నాను. ఇది ఆరేలోపు ఇంకా తాలింపు వేసేసుకుంటే ఆల్రెడీ నిమ్మకాయలు కూడా పిండేసి పక్కన పెట్టేసుకున్నా కాబట్టి సరిపోతుంది. ఇంకా అసలు హవితోటి ఒక్క పని అంటే ఒక్క పని అవ్వట్ల. పైగా నేను ఒక లాంగ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం, 2-3 షార్ట్లకి వాయిస్ ఓవర్ ఇవ్వడం, థంబ్నెయిల్ చేయడం, ఎడిటింగ్ చేయడం, కరెక్ట్ ఇవన్నీ చేసేలోపు హవి నిద్ర లేచిపోయాడు. ఇంకా దాని తర్వాత మాకు ప్రతి గురువారం కూడా ఇట్లాగా ఒక ఆటో అయితే వస్తుంది. ఇక్కడ దొరకని అంటూ ఉండవు, గాజులు, జ్యువెలరీ, బ్యాంగిల్స్ అలా అన్ని బొమ్మలు అసలు అన్నీ ఒక ఫ్యాన్సీ స్టోరే మన ఇంటి ముందుకు వచ్చేసిద్ది అనమాట. రోజు ప్రతి గురువారము 8 o'clock వస్తుంది. ఇంకా సరే వెళ్ళాను, నాకు కావాల్సినవి ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఇంకా తీసుకొని వచ్చేసాము. తీసుకొని వచ్చేసిన తర్వాత పులిహోరలోకి తాలింపు వేసేస్తున్నా. అప్పుడు కూడా మా వారు ఇంకా లెగలేదు. అప్పుడు టైం వచ్చేసి 8:30 అట్లా అవుతుంది. ఈరోజు గురువారం కదా, మేము కూడా గుడికి వెళ్దాము, ఫ్రెష్ అయిపోయి ఉన్నాం కదా అనుకున్నాం. అవి కూడా వేడి నీళ్ళు పెట్టాలి. హవి ఏం చేశాడంటే అన్నం ఇట్లా చల్లారుస్తానే ఉన్నాను, అమ్మ అన్నం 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 అంటా ఉన్నాడు. నిన్న నైట్ నేను మా వారి కోసం అని చెప్పి టమాటా పప్పు వండాను, అది కొంచెం మిగిలింది. ఇంకా అది బయట పెట్టాను. నైట్ నేను 8 పైనే వండాను కదా, అది మధ్యాహ్నం వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఇంకా సరే అన్నం అన్నం అంటున్నాడు కదా అని చెప్పి ఇంకా పప్పు అన్నము నెయ్యి వేసి అయితే పెట్టేసా. ఈరోజు హవికి టిఫిన్ అదే అయిపోయింది. మామూలుగా అయితే దోశ ఏదో ఒకటి లేకపోతే ఏమన్నా ఉప్మానో పోహానో చేసేదాన్ని. ఇంకా అన్నం అన్నం అన్నాడు కదా అందుకని చెప్పి నేను ఒక్కొక్కసారి తెలివి తేటలు పులిహోరలో తాలింపు వేసేటప్పుడు చూడండి ఏదో ఒకటి మర్చిపోతా, అయితే పసుపు మర్చిపోతా, లేదంటే ఏదో ఒకటి మర్చిపోతా. ఈరోజు ఏం చేస్తానంటే మామూలుగా తాలింపు వేస్తా, వేరుశనగ పప్పులు వేయలేదు. సరే అని చెప్పి ఏం చేశాను, మళ్ళీ ఆయిల్ వేయడం ఎందుకులే అని చెప్పి తాలింపు దినుసుల వరకు తీసేసి అదే ఆయిల్లో మళ్ళీ వేరుశనగ పప్పులు వేసేసి అవి బాగా వేయిన తర్వాత అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ ఎక్కువైపోవడం అంత బాగుండదు, నాకు నచ్చదు ఆయిల్ ఎక్కువగా ఉండడం. దాని తర్వాత ఇదిగోండి స్ప్రౌట్స్ అయితే మంచిగా అయిపోయినాయి. స్ప్రౌట్స్ ఒక 2 స్పూన్సే తింటా, ఎక్కువ తినకూడదు, గ్యాస్ వచ్చేస్తుంది. ఏదైనా అతిగా తినకూడదు, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందుకని గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఎక్కువగా తినేసామంటే దానివల్ల మళ్ళీ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఇంకా దాని తర్వాత ఇది చూసుకుంటూ బాదం పప్పులు కూడా ఒలిచేసుకొని తినేసాను. మా వారికి కూడా ఒలిచి అక్కడ పెట్టేశాను. ఇంకా బంగాళదుంపలు అయితే ఉన్నాయి, కూరగాయలు ఇంకేం లేవు ఇంట్లో కూరగాయలు, అందుకని చెప్పి బంగాళదుంపలు అయితే మా వారిని అడిగాను. అప్పటికి లేచారనమాట, ఎలా వండాలి అని అడిగేసి వండుదామని.
బాగా తగిలిందా నీకు? అక్కడ తగిలిందా? అగో ఇక్కడ ఇది. అది చెప్పకుండా పాత దెబ్బ చూపిస్తున్నాడు చూడు, దెబ్బలు పడతాయి నీకు. గుర్రం ఎక్కుతా పడ్డావా? టప్పని పడ్డావా? నాన్న పడేశాడా? నాన్న లేనే లేడే అప్పుడు ఇంట్లో.
ఇంకా మా వారు బంగాళదుంపలు ఉడకపెట్టి వండేసి అదైతే ఫాస్ట్గా అయిపోద్ది కదా అన్నారు. ఇంకా కుక్కర్లో పెట్టేసి ఇంకా అది స్టవ్ మీద పెట్టేసి ఒక పక్కన హవికి కూడా వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా పులిహోర కూడా రెడీ చేస్తాను. నేను హాట్ వాటర్ కూడా తాగేసి హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది. నేను ఏం చేస్తున్నానంటే నైట్ డిన్నర్ అనేది 6 o'clock లోపు కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే నేను నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం 3:30 అట్లా లెగుస్తున్నాను కదా, మళ్ళీ మరీ 11 o'clock వరకు తినకపోతే 4 5 6 7 8 9 10 11 7 అవర్స్ తినకపోతే లేచినాక కొంచెం కష్టం కదా. అందుకే ఎందుకులే అని చెప్పి నైట్ ఒక 1 అవర్ పెంచేసుకున్నాను, ముందుకు వెళ్ళిపోయాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది 9 o'clock అట్లా చేస్తున్నాను. అప్పటికి నాకు 14 అవర్స్ పైనే గ్యాప్ అయితే ఉంటుంది ఫుడ్ తినేకి గ్యాప్. దాని తర్వాత తింటున్నాను. 11 o'clock అంటే మళ్ళీ డిన్నర్ లంచ్కి కూడా కష్టమవుతుంది అందుకని.
అంతకుముందు అంటే 9 o'clock అట్లా, 8:30కి అట్లా, 7:30కి అట్లా లేచేవాళ్ళం కదా, ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా కూర్చొని నేను పులిహోర తింటుంటే అవి కూడా తింటానని చెప్పి హైలైట్ ఏంటంటే అందులో ఉన్న వేరుశనగ పప్పులన్నీ కూడా నాకు పెడుతున్నాడు. వేరుశనగ పప్పులు తినడు హవి. అవి నమలడానికి ఏదో ఒక రకంగా అనిపిస్తుందో మరేమో తెలీదు, ఊసేస్తూ ఉంటాడు. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసినాక హవికి వాళ్ళ నాన్న అయితే ఈరోజు స్నానం చేపించేస్తున్నారు. నేను వచ్చేసి ఇంకా రేపు శుక్రవారం కదా పూజ సామాన్లు కడిగేద్దామని చెప్పి అన్నీ తీసుకొచ్చా. ఈ దీపారాజన కుందులు ఎంత కడిగినా సరే ఏంటో నల్లగా అయిపోతున్నాయి. తర్వాత రుద్దడానికి కూడా ఎంత కష్టమైపోతుందో. ఇంకా అవన్నీ రుద్దేశాను.
హాయ్.
ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోతుంది.
వెనక్కుండు వెనక్కుండు,
ఇంకా వెళ్దామా వెళ్దామా అని మా ఆయన అంటా ఉన్నారు గుడికి. ఇక గబగబా హవికి రెడీ చేసేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము.
చేతులు అలా.
వెనక టైర్లో గాలి బాగా తగ్గిపోయింది.
నువ్వు నాన్న వెళ్ళిపోతుంటే ఏమన్నావు చెప్పు చెప్పు, ఏమన్నావు నాన్న? వద్దు అన్నావా? నాన్న వదిలేసి వెళ్ళిపోతున్నాడు కదా మనల్ని దిగితే కత్తల్లి, అవునా? అప్పుడు పరిగెత్తావు కదా నువ్వు ఏడ్చుకుంటా, నానా వద్దు నవ్వుతున్నాడు.
సిటీలో ఎద్దుల బండ్లు చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. పల్లెటూరుల్లో అయితే ఇలా ఉండవు. ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోవాలి.
ఇప్పుడు కొవ్వు వెళ్ళిందా?
Go. D. D.
నాన్న ఎక్కడికి వెళ్ళాడు?
D.
నాన్న లోపలికి వెళ్ళాడా? స్వీట్స్ తేవడానికి వెళ్ళాడా? నాన్నకు బాయ్ చెప్పావా? ఎలా చెప్తావు నువ్వు బాయ్?
Bye.
Bye.
No.
అన్న లేడు, అన్న స్కూల్కి వెళ్ళిపోయాడు.
Ma.
ఎవరు లేరు నాన్న అక్కడ, ఎవరు లేరు, ఎవరు లేరు.
Nana.
ఇంకా దానానికి కావాల్సినవి అన్నీ తీసుకున్న తర్వాత మేము టైర్లు అస్సలు కాలేదు. మా ఆయన చూడండి ఇది కూడా వీడియో తీస్తున్నావు అన్నట్టు చూస్తున్నారు. ఇంకా దారిలో బనానాస్ తీసుకుంటే బనానా బనానా అంటున్నాడని ఆ షాప్ అయిన హవికి ఇదిగో ఈ బనానా ఫ్రీగా ఇచ్చారు. ఇక అది చూపిస్తున్నాడు హవి వాళ్ళ నాన్నకి నానా నానా అని పిలిచి. మేము ఎక్కడికైనా బయటకు వచ్చినప్పుడు హవితోటి కారులో వస్తేనే బాగుండిద్ది, అవసరానికి ఎవరు అవసరమైతే వాళ్ళు దిగేసి హవిని ఒకరికి ఇచ్చేస్తాం, లేదు బయటకు వెళ్తే భలే కష్టంగా ఉంటుంది. ఇంక ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణలు కూడా హవినే చేసేస్తున్నాడు భలే క్యూట్గా. ఇంక ఇక్కడ మంచిగా ఆడుకుంటున్నాడు, చాలా బాగుందన్నమాట. అంతకుముందు అయితే ఏదో ఒకటి చేస్తాడు, ఇప్పుడేమో మెట్లు ఎక్కడం దిగడం. ఇక ప్రసాదం చూసి అన్నం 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 అన్నాడు. చాలా బాగుంది, కట్టు పొంగల్ ఇచ్చారు. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసరికి 10 పైనే అయిపోయింది, 10:30 దాకా అవుతుంది, 10:20 అయింది. ఇంక మా వారేమో నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, బాక్స్ వద్దు ఏమొద్దు వదిలేసేయ్ అని చెప్పి అన్నారు. నేను అన్నాను సరే వెల్లులే అని చెప్పేసి ఇంక నేనేం చేశానంటే గబగబా మా ఆయన వరకు సరిపోయే కూర వండేసి వడియాలు కూడా వేపేసాను. ఇంక చిప్స్ ఏం లేవు కదా అందుకని చెప్పి పులిహోర బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఆయన తింటున్నారు పూజ చేసుకొని. ఇంకా చూడండి ఎంత టెన్షన్ టెన్షన్గా చేశాను, ఎంత తొందరగా లేచినా సరే పని అవ్వలేదు. మళ్ళీ మధ్యాహ్నానికి అన్నం బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. టమాటాలు ఈసారి అసలు బాగా పాడైపోయినాయి, చాలా కాయలు పోయినాయి. ఇంకా మిగిలినవి అన్నీ కడిగేసి అక్కడ పెట్టుకున్నా. దేవుడి సామాన్లు కూడా నేను గుడికి వెళ్ళక ముందే కడిగి పెట్టుకున్నా. సో ఈ దీపారాధన కుందులు చూడండి ఎంత కడిగినా ఇంతవరకే పోతున్నాయి. ఇంకేమన్నా టిప్స్ మీకు తెలిస్తే చెప్పండి.
ఇంకా అరటిపళ్ళు ఈరోజు కొంటానన్నారనమాట. నేను అన్నాను వద్దులే, ఎందుకంటే ఖచ్చితంగా గుడికి వెళ్తే అక్కడ పూజారి గారు మా ముగ్గురికి 3 అరటిపళ్ళు ఇస్తారు. ఇంకా షాప్ ఆయన ఒకటి, మా దగ్గర ఒకటి, అట్లా 5 అరటిపళ్ళు అయిపోయాయి. చిన్నప్పుడైతే అరటిపళ్ళు చూస్తే చాలు డజన్ డజన్ అరటిపళ్ళు తినేసేదాన్ని. అసలు ఎటు పోయాయి కూడా తెలియదు, మా ఇంట్లో వాళ్ళు ఎత్తుక్కునే వాళ్ళు, అట్లుండేది నాది అప్పుడు. ఇప్పుడేమో అరటిపండు అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా గబగబా మా ఆయనకి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అవి ఏమో వాళ్ళ నాన్నకి సాక్స్లు వేస్తారంట. ఇంకా మా వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఇంకా మాకైతే cooking స్టార్ట్ చేశాను. కూర వేసేసాను స్టవ్ మీద. ఇంకా ఇందాకడ చిప్స్ వేపాను కదా, మళ్ళీ ఇంకెందుకులే ఇన్ని దాకలు అని చెప్పి దీనిలోనైతే కూర వండేస్తున్నాను. ఇక కిచెన్ అయితే గందరగోళం అయిపోయిందండి. 11 o'clock అయిపోయింది మా వారు వెళ్ళేసరికి. అప్పటికి నాకు అసలు ఏమీ పని అవ్వలేదు ఈరోజు. అదేంటో ఇంత తొందరగా లేచినా ఈరోజు అస్సలు పని అవ్వలేదు ఏంట్రా బాబు అనిపించింది. ఈ వీడియో ఎడిటింగ్స్ మార్నింగ్ పెట్టుకుంటే హవి లేకపోతే తొందరగానే అయిపోద్ది, కానీ ఇంకా ఈ వీడియో ఎడిటింగ్స్ అయ్యేలోపు హవి లేస్తున్నాడు. 2 డేస్ నుంచి, ఫస్ట్ 3 డేస్ మంచిగా పడుకున్నాడు. సర్లేండి ఏం చేస్తాం, ఇంకా తప్పదు. ఈరోజు అయితే మరీ దారుణం, నేను పూజ చేసుకునే టయానికే లేచిపోయాడు పాపం. మా వారైతే కూర్చొని ఇంక ఊపుతా ఉంటే వద్దులే అని చెప్పి ఇంక నేనే ఊపుతా చూసుకుంటా పడుకోబెట్టాను. ఆ పూజ అయిపోయినాక అవిని బెడ్ మీద పడుకోబెట్టేసి నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంక ఇప్పుడు కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా షింకులో అంట్లు, ఈ కౌంటర్ టాప్, ఇక్కడ గిన్నెల్లోకి కొన్ని పులిహోర అంత పెద్ద బేషన్లు ఎందుకు లేని బాక్స్లోకి షిఫ్ట్ చేసుకోవడం, అట్లా అన్నీ కూడా చేంజ్ చేసేసుకొని నీట్గా తుడిచేసుకొని క్లీన్ చేసేసుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. బియ్యం కూడా నానుతున్నాయి, ఇప్పుడే వండను, కొంచెం సేపు ఆగి వండుకుంటా. 12 o'clock అట్లా వండుకుంటే తినడానికి కూడా కొంచెం బాగుంటుంది కదా, అందుకని. ఇంకా గుడికి వెళ్ళినప్పుడు పువ్వులు ఇచ్చారు కదా, ఇంక ఈ పువ్వులు అయితే అన్నీ కూడా పిన్నేసి గుచ్చేసి పెట్టేసుకుంటున్నా. అంతకుముందు ఇట్లా పెట్టుకోవాలంటే అసలు ఎంత చిరాగ్గా అనిపించేదో, ఇలా ఇన్ని పూలు అసలు ఎలా పెట్టుకుంటారబ్బా ఏంటబ్బా అనిపించేది. ఏదైనా వయసుని బట్టి మన ఆలోచన అంతా ఒకేలాగా అయిపోయిద్దేమో మరి. ఇంకా మన ప్రవర్తన, మన బిహేవియర్ అన్నీ ఒకటే లేండి, రకరకాల భాషల్లో చెప్పా. సో అది ఒక పక్క నేను ఇక్కడ cleaning చేస్తూ ఉంటే అవి కింద అవన్నీ లాగుతూ ఉన్నాడు, చూసారు కదా. ఇంకా స్టవ్ కూడా వేడిగా ఉన్నప్పుడు తుడవకూడదు, కానీ వాళ్ళు ఏంటో మరీ బాగా మెస్సీగా అయిపోయినట్టు అనిపించింది. అందుకే ఇంకా పనిలో పని అది కూడా తుడిచేసా, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా షింకులు కూడా చాలా అంట్లే ఉన్నాయి, చాలా అంటే ఎక్కువ లేవులే. నేను ఆల్రెడీ గుడికి వెళ్ళక ముందు కొన్ని తోమేశాను, మిగిలిన అన్నీ కూడా ఇంకా తోమేసుకున్నానంటే నాకు ఈరోజు ఇంకా పెద్దగా పనేం లేదు. హైలైట్ ఏంటంటే వాషింగ్ మిషన్ గుడికి వెళ్ళే ముందు వేద్దాం అనుకున్నాను, అసలు గుర్తులేదు నాకు, హడావిడి హడావిడికి వెళ్ళిపోవడం వల్ల. మళ్ళీ వచ్చి వాషింగ్ మిషన్ వేసా. కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే వర్షం కూడా పడుతుందంట, ఇంక ఇక్కడ పడిద్దేమో అని టెన్షన్ టెన్షన్. మళ్ళీ వాళ్ళు వేసానంటే ఇంకో ఎల్లుండి వేయొచ్చు, అంతలోపు కొంచెం బాగుంటుంది. ఇంకా పిల్లలందరికీ కూడా ఈ రోజు నుండి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా వీళ్ళ కష్టాలు కష్టాలు కాదు, ఈ నెలన్నర నుంచి బాగా ఆడుకొని ఎంజాయ్ చేసి స్కూల్కి వెళ్ళాలంటే బాధ బాధ కాదు. హవిని స్కూల్కి వెళ్తావంటే వెళ్తాడంట హవి కూడా. నెక్స్ట్ ఇయర్ హవిని కూడా స్కూల్కి వేసేస్తాను. ఇంకా హెత్విక్ ఏమో వెళ్ళట్లేదు, ఈరోజు బాగాలేదు, సోమవారం నుండి వెళ్తా అని చెప్పి ఇక్కడ దాక్కున్నాడు చూడండి. జశ్వంత్ మాత్రం స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి రావా నాన్న అంటే రానని చెప్పి తలుపేసి నాకు బాయ్ చెప్తున్నాడు అనమాట. ఎంత పెద్దోడు అయిపోయాడు చూడండి. ఒక్కొక్కసారి వింటాడు వెళ్ళొద్దంటే, ఒక్కొక్కసారి వినడు. ఎంతైనా కానీ మన ఇంట్లో ఆడుకోవడమే బెటరు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం కంటే అని నా ఒపీనియను. అవునా కదా? చిన్నప్పుడు మేమైతే అసలు ఎవరింటికి వెళ్ళే వాళ్ళం కదా ఆడుకోవడానికి. ఇప్పటికి కూడా నాకు ఎవరైనా ఇంటికి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైనా వస్తే మాట్లాడతాను కానీ నేను అసలు వాళ్ళ ఇళ్ళకి వీళ్ళ ఇళ్ళకి వెళ్ళడం ఎందుకో నచ్చదు నాకు.
ఏమో నాకు అంత కంఫర్ట్గా అనిపించదు. మన ఇంట్లో ఉన్నంత స్వేచ్ఛ స్వతంత్రం ఎవరింట్లోనూ ఉండదు. అందుకేనేమో మరి ఇంకా వంట కూడా చేసేసి అవికి అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసినాక ఇంకా పిల్లలు కూడా వచ్చారు. ఇవాళ హాఫ్ డేనంట జశ్వంత్కి, స్కూల్ నుండి కూడా వచ్చాడు. ఇంకొచ్చేసరికి ఈ కార్డ్స్ అన్నీ గందరగోళం చేశాడు మంచం అంతా కూడాను. ఇంకా అవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటా ఉంటే ఇంక వీళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళు ఇష్టము, ఆటలకి హద్దే లేదు అసలు. నా రోజులో సగం అంతా అవి చేసిన మెస్ అంతా క్లీన్ చేసుకోవడానికే సరిపోద్ది. అలా వదిలేస్తే నాకు నచ్చదు. ఏదైనా నీట్గా ఉండాలి ఇల్లు, అప్పుడే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఎర్లీ మార్నింగ్ ఇల్లులంతా స్వీప్ చేసేస్తాను కదా, దానివల్ల మధ్యాహ్నానికే మరీ దుమ్ముగా అయిపోయినట్టు అనిపిస్తుంది. కానీ అంటే ఇల్లులు ఎక్కువగా ఊడకూడదంట, లక్ష్మీదేవి ఉండదంట. ఊరికి కొంతమంది ఊరికి ఒక మెతుకున్నా, ఒక ఇది ఉన్నా, లేకపోతే ఒక ఆకుపడినా, లేకపోతే ఒక దుమ్ము కనిపించినా ఇల్లులు ఊడ్చేస్తూ ఉంటారు. అది అస్సలు మంచిది కాదంట. అంతకుముందు నేను కూడా అట్లాగే ఊడ్చేదాన్ని. మా ఆయన చెప్తా ఉండేవాళ్ళు అసలు అలా చేయకూడదు అని చెప్పి. ఇంకా ఈరోజు సక్సెస్ఫుల్గా నేను పార్టీ సిటీలో కూడా కొంచెం హవిని కూర్చోబెట్టడానికి ట్రై చేశాను. ఇంకా మంచిగా నిద్ర కూడా పోయాము మధ్యాహ్నము. అవి 1 o'clock అట్లా పడుకున్నాడు, నేను పడుకున్నాను హవితో పాటు. కాసేపు నిద్ర పట్టలేదు, తర్వాత పడుకుని పోయాను. ఇంక ఇప్పుడు దానిమ్మ పప్పులు ఒలిచేసి ఇచ్చేసాను. చూసారు కదా, అన్నీ ఆయనే తినాలి అనుకుంటున్నాడు మంచిగా. కానీ పిల్లలకే చేతికి ఫుడ్ ఇవ్వడం కూడా మంచిదే. వాళ్ళకి హ్యాండ్ I coordination, ఎంత తినాలి ఏంటి ఎలా తినాలి అనేది కూడా అలవాటు అయింది. మనమే పెడతా ఉన్నా కూడా వాళ్ళకి అలవాటు కాదు. మీషో నుంచి నేను ఫస్ట్ ఈ మంత్లో ఫస్ట్ కొన్ని ఆర్డర్స్ పెట్టాను అన్న దానిలో ఇది కూడా ఒకటి, ఒక motivational కోట్ అనమాట. ఇది కొంచెం ధైర్యంగా రోజు అది చూస్తా చూస్తా ఉంటే మన మనసు మన బ్రెయిన్ దాన్నే విజువలైజ్ చేసుకొని స్ట్రాంగ్గా అవుతామంట. ఏదైనా కానీ motivational గా కొన్ని కోట్స్ అట్లాగా మన ఇంట్లో కనిపిస్తూ ఉంటే చాలా మంచిది. సో అందుకే నాకు ఎందుకో చాలా చూసిన తర్వాత ఇదైతే బాగా అనిపించింది. ఇది కూడా నేను మీషోలో నుండి తీసుకున్నా. నాకు ఎందుకనో మీషోలోనే కాస్ట్ అనేది రీజనబుల్గా అనిపిస్తుంది. క్వాలిటీ కూడా కొన్ని బాగానే ఉంటాయి, కొన్ని అటు ఇటుగా ఉంటాయి. పర్లేదు, నాకు ఇది బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి కోట్ ఏంటంటే don't give up, great things take time. So ఇది తీసుకొని అట్లాగా నేను పెట్టుకొని నేను హాల్లో ఉన్న బెడ్రూమ్లో ఉన్న కనిపించేలాగైతే చూసుకుందాం అనుకుంటున్నా. ఇంకా హవికి చూపిస్తూ ఉంటే హవికి కూడా నచ్చింది. అది ఒక ఫోటో ఫ్రేమ్ అనుకుంటున్నాడు, అది ఫోటో ఫ్రేమ్ అనుకొని బాగుందమ్మా పైన పెట్టు అని చెప్తున్నాడు అనమాట. ఏదైనా కానీ మనకి ధైర్యంగా ఇట్లా ఉంటుంది. ఇది నాకు కాస్ట్ కూడా 164 ఎంత పడింది, అంతకంటే ఎక్కువ పడలేదు అసలు, తక్కువే అనిపించింది నాకు కాస్ట్ కూడా. కాకపోతే ఏంటంటే మీషోలో ఈ మధ్య మనం ఆన్లైన్లో పే చేస్తే తక్కువ రేటు, క్యాష్ ఆన్ డెలివరీ పెడితే ఎక్కువ రేట్ అనమాట. సో ఒక 30-40 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. అందుకే ఇంకా ఆన్లైన్ పేమెంటే చేస్తున్నా, ఎందుకు ఎట్లయినా వచ్చినాకైనా డబ్బులు కట్టాలి కదా అని చెప్పి. ఇంకా చూసారు కదా, పైన అయితే పెట్టాలంట, పైన ఫోటో ఫ్రేమ్స్ అవి ఉన్నాయి కదా అక్కడైతే పెట్టమని చెప్తున్నాడు. కానీ బాగుంది, పెద్ద సైజ్ ఏం కాదు, ఒక చిన్నది కాదు, మీడియంగా ఉంది. చూడడానికి కూడా బాగుంది, డీసెంట్గా, మరీ ఓవర్గా లేకుండా. సో చూసారు కదా, don't give up, great things take time అంతే. ఎప్పుడైనా కానీ మనం పట్టుదలతో ఉంటే సాధించగలుగుతాం. మధ్యలో వదిలేసామంటే అసలు మనం ఏమి చేయలేము. సో నేను బెడ్రూమ్ డోర్కి అంటిద్దాం అనుకుంటున్నా. సో బెడ్రూమ్ డోర్ అయితే మేము అటు ఇటు తిరిగేటప్పుడు కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. బెడ్రూమ్లో పడుకున్నా కనిపిస్తూ ఉంటుంది, హాల్లో నుంచి బెడ్రూమ్లోకి, బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చేటప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. నా దగ్గర డిమార్ట్లో తీసుకునే ఉంటే హుక్స్ ప్లాస్టర్ వేసి అంటించేవి డోర్కి అయితే వేసేసి అంటిస్తున్న. హైలైట్ ఏంటంటే ఇది పట్టట్లేదు అనమాట. ఎంత ట్రై చేశానో రకరకాలుగా ట్రై చేశాను. మామూలుగా అయితే అంతకుముందు నేను గివప్ ఇచ్చేసి మా ఆయన వచ్చి నాకు సెట్ చేస్తాడులే అనుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, నాకు నేనే ఆలోచించాలి. మనకి కూడా ఆలోచన శక్తి ఉంటుంది, కాకపోతే మనమే మన మెదడుకి పని పెట్టాం అనమాట. ఎందుకులే ఎవరో ఒకరు చేస్తారు కదా అని చెప్పేసి ఇక రకరకాలుగా ట్రై చేస్తున్నాను, కానీ అస్సలు అవ్వట్లేదు, చాలా కష్టపడుతున్నాను. ఇంకా అప్పటికే 4, 4:10 అట్లా అవుతుంది. పిల్లలందరూ ఫుల్ కింద ఆడుకుంటున్నారు. అవేమో కిందకి తీసుకెళ్ళమని అడుగుతూ ఉన్నాడు. సరే ఎలాగో ఇంక ఓపెన్ చేసేసాను కదా, సెట్ చేసేసామంటే ఒక పని అయిపోయింది. తర్వాత ఇంకా బద్ధకం వచ్చేసింది. ఏదైనా కానీ అప్పటికప్పుడు పని చేసుకుంటేనే బాగుంటుంది. అందుకని చెప్పి ఇంకా సరే ఇట్లా కాదు అట్లా కాదు అని ఆలోచించాను. ఆలోచించి వెనక ఇచ్చిన హుక్కి ఇట్లా దారం అయితే కట్టేశాను. సో దారం కట్టేసి ఆ హుక్కుకి ఏలాడేసామంటే కనుక చక్కగా ఉంటుంది. నాకు ఐడియా వచ్చింది. సరే అని చెప్పేసి ఇంకా ముడిలు అయితే వేసేసి పెట్టేశాను. మంచిగా సెట్ అయిపోయింది. అబ్బా నాకు కూడా మంచి ఆలోచనలు వస్తున్నాయి ఈ మధ్య, కొంచెం బ్రెయిన్కి కూడా పని చెప్తున్నాను అనిపించింది. బ్రెయిన్ని మనం ఎక్కువ వాడపోయినా సరే మతిమరుపు వచ్చేసింది. నాకు ఈ మధ్య ఎంత మతిమరుపు వచ్చిందంటే డెలివరీ అయిపోయినాక అసలు ఏ విషయాలు గుర్తుండట్లేదు. అసలు దానివల్ల కూడా మనం బ్రెయిన్కి సరైన పని చెప్పట్లేదేమో అనిపిస్తుంది. సో మొత్తానికి ఏ పెట్టేశా.
చేతికి మట్టి అయిందమ్మా. వాళ్ళు ఎందుకు వెళ్తారు? వాళ్ళు పిల్లలు వింటారా?
నన్ను తీబాకండి ఆంటీ, మీకు తెలుసు కదా. ఏరా.
అగో అన్న క్యాచ్ చేస్తావు. బాల్ తీసుకొని క్యాచ్ చేయి. అక్కన అడుగు.
తమ్ముడు అన్న వస్తున్నాడు, ఏదో ఎత్తుకొని వస్తాడు.
బాల్ బాల్ మనం అక్కనే.
ఏయ్ క్యాచ్. నువ్వు ఏయిరా, తగలదు ఏయిరా, తగిలితే కదా ఇందాక.
ఇప్పుడు తమ్ముడికి ఒకసారి బాలే. ఏ ఏ అక్కడ అన్నకే.
అదే వీడియో తీస్తాను.
కిందకి తీసుకెళ్తే అవి అస్సలు ఆపలేము. ఈ బ్యాట్ అంత లేడు, ఆ బ్యాట్ ఏమో ఫుల్ బరువు ఉంది, అది ఎవ్వరికీ ఇవ్వడు అసలు. వాళ్ళేమో పాపం ఆడాలనుకుంటారు, ఈయనేమో ఇవ్వకుండా అటు ఇటు తిరగడము ఆడుకోవడము రకరకాలుగా చేస్తాడు. ఇంక ఈరోజు
కాళ్ళొత్తుకో. ఏ కాళ్ళొత్తుకోవే, కాళ్ళొత్తుకోవే, కాళ్ళొత్తుకో.
సడన్గా మేము కింద ఉన్నప్పుడు పడపడపడపడమని పెద్ద వర్షం పడుతుంది. అమ్మో అని చెప్పి నేను ఇంటికి తీసుకొచ్చేసాను. అప్పుడు టైము 5:10 అట్లా అయింది. చూసారు కదా క్లైమేట్ ఏమో చీకటిగా అయిపోయి పెద్ద వర్షం పడింది. నైట్ కూడా చాలా వర్షం పడింది. మా వారైతే బైక్ వదిలేసి ర్యాపిడోలో రావాల్సి వచ్చిందనమాట. అంతా వర్షం పడతా ఉంది. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను అన్నం తింటుంటే పులిహోర పెట్టేసాను. నేను 6 o'clock dinner complete చేసేస్తున్నానని చెప్పా కదా. ఇంకా చూడండి వీడియో చూసి వీడియోకి సూపర్ అని చెప్తున్నాడు. అసలు నాకైతే షాక్, మైండ్ అసలు పని చేయట్లేదు. ముందు ముందు అవి ఏం చేస్తాడా, నాకు వీడియోగ్రాఫర్ అయిపోతాడా లేకపోతే యూట్యూబర్ అయిపోతాడా అని చెప్పి నా వల్ల.
సో చదువు మీద కాన్సన్ట్రేషన్ బాగా పెంచాలి. ఇలాంటివి కాకుండా మనమంటే ఇప్పుడు చదువుకొని అంత అయిపోయింది కాబట్టి మనకేం ఇబ్బంది ఉండదు. పిల్లలకి మెయిన్ చదివే కదా. ఇంకా పులిహోర పెట్టేస్తే ఆయనే తింటున్నాడు. చిన్న చిన్నగా కొంచెం కొంచెం తినడం వస్తుంది, కాకపోతే నీట్గా తినలేరు, మెస్సీ చేస్తారు. తర్వాత నేనే పెడతానులేండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఊరికి పులిహోర పెట్టేస్తాను, తర్వాత అన్నం పెట్టేస్తాను, నెయ్యి వేసేసి తినేస్తాడు. ఇంకా నెయ్యి వేసానా లేదా అని కూడా అనుమానము. నేను చూపిచ్చేయాలి ఏంటో మరి అంత అనుమానం నాకు అసలు అర్థం కాదు. ప్రతి విషయంలో కూడా కూర వెయ్యి, నెయ్యి వెయ్యి, పప్పు వెయ్యి. మా అబ్బాయి అయితే అసలు అబ్బా ఒకసారి చూపించాలి మీకు నిజంగా అసలు ఎలా చేస్తాడు ఏంటి అని, మీరు కూడా మెస్మరైజ్ అయిపోతారు మా అబ్బాయితోటి. మహానుభావుడు మూవీ చూసారు కదా, దానిలో శర్వానంద్ ఎట్లుంటాడో అట్లాగే ఉంటాడు హవి కూడా. ఇంకా నైట్ కరెంట్ కూడా తీస్తారు వర్షం పడి పడి. మేము డిమార్ట్లో తీసుకొచ్చాం కదా లైట్, అదైతే వేసాను. అది బాగా యూజ్ అయింది అనిపించింది, చక్కగా వెలుతురుగా ఉంది. లేకపోతే ఫుల్ చీకటి, టార్చ్ లైట్ ఫ్లాష్ లైట్ ఎన్ని వేసినా అంత వెలుతురు రాదు కదా. బాగా అనిపించింది. అది ఒక 6 అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే, అదే మామూలుగా లైట్ వేసి వదిలేస్తే కనుక మంచిగా ఇట్లయితే వస్తుంది. నేను మార్నింగ్ టైంలో పూజ చేసేటప్పుడు ఆ లైట్ వేసుకొని ఉంచుకుంటున్నా. తర్వాత దానిలో 3 డిఫరెంట్ మోడ్స్ కూడా ఉంటాయి. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు ఇంకా ఆడుకోవడానికి, ఇంకా ఫుల్ ఆడుకున్నారు. అసలు ఎంతసేపు ఆడుకున్నారు, 1 అవర్ పైనే ఆడుకున్నారు. అయితే అవితోటి వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే వాళ్ళతో ఆడుకున్నంతసేపు బాగానే ఉంటుంది, వాళ్ళు వెళ్ళేటప్పుడు గుక్కలు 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 పెట్టి ఏడుస్తూనే ఉంటాడు. సో ఈ రోజంతా కూడా ఇలాగ చాలా హ్యాపీగా గడిచింది. సో ఇంకా ఏంటంటే అసలు వాళ్ళు ఎలా ఆడుకోవాలి, దేంతో ఆడుకోవాలో కూడా హవినే డిసైడ్ చేస్తాడు. వీళ్ళు ఇక్కడ ఏదో ఆడుకుంటుంటే ఆ గద తీసుకోమని చెప్పి ఫుల్ అరుస్తున్నాడు. అసలు ఎంత పెద్దగా అరుస్తాడంటే అసలు గొంతు పోయిద్దేమో అన్నంతలాగా అరుస్తాడు. సగం అందుకే నాకేమో ఫుల్ కోపం వస్తుంది. ఇంకా పిల్లలతో ఆడుకోవడమేమో కానీ వాళ్ళకి నాకు ఫ్రస్ట్రేషన్ తీసుకొస్తాడు. వాళ్ళు ఎలా ఆడుకోవాలి, వాళ్ళు వినకపోతే నేను పెద్ద పెద్ద అరుపులు, వాళ్ళు వెళ్ళిపోతే ఏడుపులు, ఇట్లుంటుంది అనమాట పిల్లలతోటి. చాలా చాలా ఓపిక, పేషెన్స్, సహనం ఎంత ఉన్నా సరే వాళ్ళు ఫుల్ మనల్ని టెస్ట్ చేస్తారు. చూసారు కదా ఎంతలా అరుస్తానే ఉన్నాడో.
మొదలు పెడితే మంచిది కాదు, అలా చేయకు. అందుకే.